Hi friends, Telugu time టీవీకి స్వాగతం. ఈ వీడియోలో మనం రోజువారీ రాశిఫలాలలో వృషభ రాశివారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటిగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఇక వృషభ రాశివారికి ఈరోజు చూసుకున్నట్లయితే దూర ప్రయాణాలు ఎవరైతే చేస్తున్నారో వాటిని వాయిదా వేయడం మంచిది. ఎందుకంటే అడుగడుగున ఆటంకాలే కనిపిస్తున్నవి మరియు చిన్న చిన్న వాహన ప్రమాదాలు కనబడుతున్నవి కాబట్టి జాగ్రత్త వేయించండి లేదా పూర్తిగా వాయిదా వేయడం మీకు ఎంతో మేలు చేస్తుంది. ఇక చేపట్టిన పనులన్నీ కూడా సకాలంలో పూర్తి కాక ఇబ్బంది పడతారు. ఇంట బయట కొందరి ప్రవర్తన మీకు చికాకును కలిగిస్తుంది. ఇక ఆర్థిక వ్యవహారాలను నిరుత్సాహపరుస్తాయి. ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయడం అస్సలు మంచిది కాదు. ఈరోజు ఔషధ సేవనం చేయండి, తగ్గకపోతే వైద్య సంప్రదింపులు చేయడం మీకు మేలు చేస్తుంది. అలాగే వృత్తి ఉద్యోగాలలో ఎవరైతే ఉన్నారో వారు ఉన్నత అధికారులతో జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. నోరు జారనంతవరకు ఎలాంటి ఇబ్బంది అయితే లేదు, మౌనం పాటించడం మీకు మేలు చేస్తుంది. అలాగే ఆర్థిక విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన రోజుగా చెప్పవచ్చు. డబ్బులు ఇవ్వడం కానివ్వండి, తీసుకోవడం కానివ్వండి చేయకండి. అలాగే అనవసరమైన వివాదాలు తలదూచే మీరు చిక్కుల్లో చిక్కుకునే అవకాశం కనిపిస్తున్నందున మీరు మధ్యవర్తిత్వం చేయకండి. అలాగే స్నేహితులతో కలహాలు కలిగే అవకాశం కూడా ఉంది. ఇతరులపై ఆధారపడడం మీకు చాలా నష్టాన్ని కలిగిస్తుంది. నూతనంగా చేరిన భాగస్వాముల విషయంలో కూడా కొంత జాగ్రత్తగా వహించండి, ఎందుకంటే వారి వల్ల ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశంగా ఎక్కువగా కనిపిస్తుంది. ఇక ఉద్యోగస్తులకు కూడా ఇబ్బందులు తప్పకపోవచ్చు. వివాహ సంబంధ విషయంలో కూడా తప్పుడు సమాచారం అందే అవకాశం కనిపిస్తుంది. ఇక కార్మికులకు కూడా వాళ్లకు పరిశ్రమలలో కొంత ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. ప్రమాదాలు కూడా కలిగే అవకాశం ఉన్నందున జాగ్రత్తగా ఉండండి. ఇక ఉద్యోగస్తులకు ఈరోజు ఉద్యోగం మార్పునకు కూడా అనుకూలం కాదు కాబట్టి ఎవరైతే ఉద్యోగ మార్పును కోరుకుంటున్నారో వారు వాయిదా వేసుకోవడం మంచిది. ఇక కాంట్రాక్టర్లకు కాంట్రాక్టులు చేజారే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈరోజు ప్రేమ సంబంధ విషయాల్లో కూడా మోసపోయే అవకాశం ఉన్నందున యువత జాగ్రత్తగా ఉండడం ఎంతో మేలు చేస్తుంది. ఇక వృషభ రాశివారికి ఈరోజు భార్యాభర్తల మధ్య కొన్ని అపార్థాలు నేర్కునే అవకాశం కనిపిస్తుంది. అలాగే కుటుంబ సమస్యలు ఎదురై కొంత ఇబ్బంది కలిగించిన ఆత్మవిశ్వాసంతో వాటిని అధిగమిస్తారు. రాబడి రూపాయి అయితే ఖర్చు 2 రూపాయలుగా ఉంటుంది. కొన్ని కార్యక్రమాలు ఆకలిక్షల్లో వాయిదా పడతాయి. అలాగే ఇక సరైన ఆహార నియమాలు పాటించండి. అనారోగ్య సూచనలు కనిపిస్తున్నవి కాబట్టి తప్పకుండా ఈరోజు వ్యాయామాలు చేయండి. ఇక మీరు జాగ్రత్తగా ఉండడం అనేది చెప్పుకోదగ్గ సూచన. ఇక పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవలసింది.
మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు వ్యాపారాలలో లాభాలు పొందడంలో విఫలం చెందుతారు. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో కొత్త బాధ్యతలు ఇవ్వడం వలన చికాకు అనేది ఏర్పడుతుంది, ఇబ్బందులు పడతారు. ఇక రాజకీయ వ్యక్తులకు, చిత్ర పరిశ్రమ వారికి ఈరోజు ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక విద్యార్థులు కొన్ని అవకాశాలను దూరం చేసుకునే అవకాశం ఉన్నందున జాగ్రత్తగా ఉండండి. మహిళలకు కుటుంబంలో మరిన్ని చికాకులు కలిగే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈరోజు వృషభ రాశి వారికి అదృష్ట రంగు తెలుపు, ప్రతికూలమైన రంగు ఎరుపు, అదృష్ట సంఖ్య 4. ఈరోజు వృషభ రాశివారు దత్తాత్రేయ చరిత్ర పారాయణం చేయడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు గారు.